రోగం కలిగినటువంటి స్త్రీ పన్నెండేండ్ల నుండి హాస్పిటల్లో చుట్టూ తిరిగింది. కానీ ఆమెకు ఆ రోగం ఏమవ్వలేదు, తగ్గలేదు. కొన్ని కొన్నిసార్లు మన రోగాలకు ఏం పనిచేయదమ్మా? వైద్యము కూడా పనిచేయదు. చూడండి, జూలై ఒకటవ తారీఖున మనము డాక్టర్స్ డే జరుపుకుంటాం మనం. ఆయన నెంబర్ వన్ డాక్టర్ అండి, మన భారతదేశంలో టాప్ నెంబర్ వన్ డాక్టర్ గారు ఆయన. ఆయన పేరు ఏంటంటే బిధాన్ చంద్ర రాయ్ అనేటువంటి ఒక డాక్టర్ గారు. ఆయన గొప్ప వైద్యం అంటే వైద్యుల్లోకెల్లా, ఈ భారతదేశంలో ఉన్నటువంటి వైద్యులకెల్లా టాప్ వైద్యుడు ఎవరంటే ఆయనే. ఆయన పద్దెనిమిది వందల ఎనభై రెండున ఆయన జన్మించడం జరిగింది జూలై ఒకటవ తారీఖున. అయితే జూలై ఒకటవ తారీఖున అంటే పుట్టినరోజు నాడు ఆయన ఏమయ్యాడు? చనిపోయాడు. అంటే అతని వైద్యం అతని మరణం నుండి అతను ఏం చేయలేకపోయింది? కాపాడలేకపోయింది. విచిత్రం చెప్పనా, ఆయన ఒక హార్ట్ అటాక్ ద్వారా చనిపోయాడు. అంటే ఈ విషయాన్ని చెప్పి నేను ఏం చెప్పాలనుకున్నానంటే, కొన్ని కొన్నిసార్లు మన బలహీనతలకు ఎన్ని హాస్పిటల్ చుట్టూ తిరిగినా సరే మనకి స్వస్థత అనేది రాదు. ఎందుకంటే అది సమస్య కాదు, అది తీవ్రమైన సమస్య. దేవునికి స్తోత్రం కలుగును. గుజరాత్లో ఒక కార్డియాలజిస్ట్ ఉన్నాడండి. అతడు సుమారు పదహారు వేల హార్ట్ ఆపరేషన్ చేసాడండి. పదహారు వేల మందికి హార్ట్ ఆపరేషన్ అంటే గుండె ఆపరేషన్ చేశాడు. గుజరాత్లో ఉంటాడు, మంచి స్పెషలిస్ట్ డాక్టర్. కాకపోతే ఆయన ఎలా చనిపోయాడు తెలుసా? పదహారు వేల మందికి గుండె ఆపరేషన్ చేయించి బ్రతికిన ఇతడు అతడే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. అంటే కొన్ని కొన్నిసార్లు వైద్యులే తమను తాము ఏం చేసుకోలేరు, కాపాడుకోలేరు. అందుకే కొన్ని కొన్ని బలహీనతలకు మందులు కూడా పనిచేయవు. కాదు, లాస్ట్ అండ్ ఫైనల్. మరి ఏదండి తీవ్రమైన సమస్యలను పరిష్కరించేదంటే దైవం. ఆయన పేరు ఆ దైవము మాత్రమే మీ తీవ్రమైన సమస్యలను పరిష్కరించ పరిష్కరించగలడు, నో డౌట్. ఖచ్చితంగా యేసు ప్రభుల వారు మాత్రమే మీ సమస్యలను పరిష్కరించగలరు. అది ఎంత తీవ్రమైనదైనా, ఎంత కాలం నుండి ఉన్నదైనా సరే, ఎవరు తీర్చలేనిదైనా, ఎవరు మార్చలేనిదైనా, ఏ సమస్య అయినా, ఏ బలహీనత అయినా, ఏ రోగమైనా, ఏ వేదనైనా, ఏదైనా సరే నేను నమ్మిన నా యేసుక్రీస్తు ప్రభుల వారికి అది అసాధ్యము కాదు. హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇవ్వగలను. అందుకే యోబు భక్తుడు ఒక మాట అంటాడు. యోబు గ్రంథము పదమూడవ అధ్యాయము నాలుగవ వచనం, మీరైతే అబద్ధము కల్పించువారు. ఇక్కడ ఏమన్నాడంటే యోబు భక్తుడు ఏమన్నాడంటే, ఆయన చాలా బలహీనతలు ఉన్నాడు కదా, ఆయన దగ్గరికి వచ్చినటువంటి స్నేహితులు చెప్తుంటే ఆ స్నేహితులతో యోబు భక్తుడు ఏమన్నాడంటే, మీరు పనికి రాని వైద్యులు. ఆ పదమును మన వాడుక భాషలో మనం ఉపయోగించే పదం ఏంటంటే పనికి రాని వైద్యులు అన్నాడు. అంటే కొన్ని కొన్ని సార్లు కొన్ని కొన్ని బలహీనతలకు వైద్యులు కూడా ఏమవరు, పనికిరారు. మనం అనుకుంటాం సహజంగా మనకి ఇంటికి సంబంధించిన డాక్టర్స్ ఉన్నారు కదండి, అదండి ఇదండి, పెద్ద పెద్ద డాక్టర్స్ ఉన్నారని మా చేతిలో అనుకుంటాం. అయితే దేవుడు చెప్తున్న విషయం ఏంటంటే కొన్ని కొన్ని సార్లు కొన్ని కొన్ని రోగాలకి డాక్టర్లు కూడా ఏమీ చేయలేరు. అంటే కొన్ని బలహీనతలకు ఆ వైద్యము కూడా పరిష్కారము.